ఈరోజు శ్రీ వినాయక ఫౌండేషన్ టీం ఆధ్వర్యంలో దువ్వూరు పట్టణము, ఇది main road, micro road, chicken Sharif పక్కనే చూడి మూడవ చలివేంద్రము. అంటే ఎండ ఎంత తీవ్రంగా ఉందంటే ఎక్కడే కానీ నీరు దొరకని పరిస్థితి, చాలా ఇబ్బంది పడతారు ప్రజలందరూ. మనం కొంతవరకే సరే మన ఎన్జిఓ నుంచి ఈ ప్రజలకు ఇబ్బంది లేకుండా చల్లటి నీళ్ళు అందంటే ఇటువంటి వాళ్ళతో సహా ఇబ్బంది లేకుండా చల్లటి నీళ్ళు అందే ఆలోచనతో మనం ఇది మూడవ చలివేంద్రము. మొదటి చలివేంద్రం వచ్చేసి దువ్వూరు స్టేట్ బ్యాంక్ దగ్గర ఇరవై నాలుగు గంటలు అక్కడ నీళ్ళు లభిస్తాయి. రెండవ చలివేంద్రం అర్చన బేకరీ దగ్గర ఒక ఫ్రిడ్జ్ ఉంది, అక్కడ కానీ ఉదయం ఏడు నుంచి రాత్రి పది గంటల నీళ్ళు లభిస్తాయి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఉదయం ఏడు నుంచి రాత్రి పదకొండు వరకు ఇక్కడ చల్లటి నీళ్లు అందించడానికి శ్రీ వినాయక ఫౌండేషన్ నిరంతరం మనము ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి ప్రజలందరూ బాటిల్తో పట్టుకోకుండా చల్లటి నీళ్లు కంటిన్యూషన్ చల్లగా ఉంటాయి. ప్రతి ఒక్కరు గ్లాసులు తాగడం వల్ల అందరికీ మనము నీళ్ళు అందించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రోజు ఇంతటి అద్భుతమైన కార్యక్రమం సహాయం చేస్తున్నారు. చూడండి, లైవ్ లో చూడండి, ఎక్కడ చూడండి, బెజుగం సుధీర్ చంద్ర ప్రసన్న గారు వాళ్ళు ఎక్కడో ఎంతో దూరంలో ఉన్నా కానీ మనం అడుగుతా ఉన్నా దువ్వూరు పట్టణంలో మాకు చల్లటి నీళ్ళు అందించాలంటే అంతా ఎక్కడ చూడు, ఇక్కడ ఫ్రిడ్జ్ ఇక్కడ దీనికి సంబంధించి ఈ రోజు అంతా వాళ్ళ కార్యక్రమం అంతా వాళ్ళు హెల్ప్ చేయడం జరిగింది. ఆ భగవంతుడు వినాయక స్వామి మిగతా దేవుళ్ళందరూ ఆ కుటుంబానికి అండగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ మెయింటెనెన్స్ అంతా మన షరీఫ్ అన్న చూడండి, మన చికెన్ షరీఫ్ అంతా ఎనర్జీ మెయింటెనెన్స్ అంతా వాటర్ గిట్ అంతా ఈయన చూసుకుంటాడు. కాబట్టి మన షరీఫ్ అన్న కానీ మన శ్రీ వినాయక ఫౌండేషన్ ప్రతి ఒక్కరు చూస్తున్నాం. అలాగే మాకు సహకరించే ప్రజలకు, మిగతా టీం అందరికీ, మా గురుస్వామికి, ఈ పూజలు ఇటువంటి ఇటువంటి వాళ్ళందరికీ thanks చెప్తూ thank you. జై హింద్, జై భారత్.